యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది, అది మనోహరము, స్తోత్రము చేయుట ఒప్పిదము. యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, చెదరిన ఇశ్రాయేలీయులను పోగు చేయువాడు, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు, వాటికన్నిటికీ పేర్లు పెట్టుచున్నాడు. మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితిలేదు. యెహోవా దీనులను లేవనెత్తువాడు, భక్తిహీనులను ఆయన నేలను కూల్చును. కృతజ్ఞతాస్తుతులతో యెహోవాను కీర్తించుడి, సితారాతో మన దేవుని కీర్తించుడి. ఆయన ఆకాశమును మేఘములతో కప్పువాడు, భూమి కొరకు వర్షము సిద్ధపరచువాడు, పర్వతముల మీద గడ్డి మొలిపించువాడు. పశువులకును అరచుచుండు పిల్ల కాకులకును ఆయన ఆహారం ఇచ్చువాడు. గుర్రముల బలమునందు ఆయన సంతోషించడు, నరుల కాలి సత్తువయందు ఆయన ఆనందించడు. దేవుడి పరిశుద్ధ వాక్యము దీవించునుగాక.
కీర్తనలు నూట నలభై ఏడు పది నుంచి చదువుకుందాము, పదకొండు నుంచి. తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృప కొరకు కనిపెట్టువారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. యెరూషలేమా, యెహోవాను కొనియాడుము, సీయోను నీ దేవుని కొనియాడుము. ఆయన నీ గుమ్మములు గడియలు బలపరిచి ఉన్నాడు. నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయువాడు ఆయనే. మన గోధుమలతో మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. భూమికి ఆజ్ఞనిచ్చువాడు ఆయనే. ఆయన వాక్యము బహువేగముగా పరిగెత్తును. గొర్రెబొచ్చు వంటి హిమము కురిపించువాడు ఆయనే. బూడిద వంటి మంచు కణములు చల్లవాడు ఆయనే. ముక్క ముక్కలుగా వడగండ్లు విసరువాడు ఆయనే. ఆయన పుట్టించు చలికి ఎవరు నిలువగలరు? ఆయన ఆజ్ఞగా అవన్నీ కరిగిపోవును. ఆయన తన గాలి విసరజేయగా నీళ్లు ప్రవహించును. ఆయన తన వాక్యము యాకోబునకు తెలియజేసెను. తన కట్టడలను తన న్యాయ విధులను ఇశ్రాయేలు తెలియజేసెను. ఏ జనము ఏ జనమునకు ఆయన ఇలాగ చేసి ఉండలేదు. ఆయన న్యాయ విధులు వారికి తెలియకయే ఉన్నవి. దేవు యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి. దేవుడి చిన్న వాక్యం దీవించుడి.
హృదయపూర్వకంగా శక్తి లోపం లేకుండా ఆయన ఆరాధన చేద్దాం. అందరం చెప్దాం, ఏసయ్యా స్తోత్రం, ఏసయ్యా స్తోత్రం, ఏసయ్యా స్తోత్రం, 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 హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు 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 వందనాలు.
అందరం కూడా చేతులు ఆయన సింహాసనం వైపు చాపుదాం.
స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం, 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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మహోన్నతుడా నీకు వందనాలు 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 వందనాలు. యేసయ్యా నీకు స్తుతి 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 స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం ప్రభువా.
యేసయ్యా వందనాలు వందనాలు ప్రభా, స్తోత్రాలు ప్రభా.
అయ్యా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా.
హల్లెలూయా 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 హల్లెలూయా.
అయ్యా స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
మహోన్నతుడా నీకు వందనాలు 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 ప్రభా.
యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా సజీవుల లెక్కలో మమ్మల్ని ఉంచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా.
స్తోత్రం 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 స్తోత్రం.
అయ్యా ప్రభువా నీకు వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
యేసయ్యా నీకు వందనాలు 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 వందనాలు.
అందరం స్వరమెత్తి చెప్దాం, ఎవ్వరు మౌనంగా ఉండొద్దు. అందరం కూడా దేవుని నామానికి స్తోత్రాలు చెల్లిద్దాం.
యేసయ్యా యేసయ్యా నీకు స్తోత్రం స్తోత్రం.
యేసయ్యా స్తోత్రం, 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 స్తోత్రం.
యేసయ్యా నీకు స్తుతి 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 స్తుతి. యేసయ్యా నీకు వందనాలు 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 ప్రభా. స్తోత్రాలయ స్తోత్రాలయ స్తోత్రాలయ.
స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా,
అందరం చెప్దాం, యేసయ్యా నీకే సాధ్యం ప్రభువా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదని చెప్దాం.
నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును, అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును.
మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. ప్రతి ఒక్కరు చెప్దాం. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి. మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి.
అందరం చెప్దాం.
మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి. మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును.
అందరం చెప్దాం.
మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు.
ఏమైనా చేయగలవు,
కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు.
ఏమైనా చేయగలవు,
కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే.
మహిమంతా తెచ్చుకొందువు యేసయ్యా. అందరం ఆయన నామాన్ని పలుకుదాం.
నీకే నీకే సాధ్యము యేసయ్యా, యేసయ్యా, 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 నీకే నీకే సాధ్యము యేసయ్యా, యేసయ్యా,
చప్పట్లు అందరూ కలిసి వారితో కలిసి పాడదాం. బిడ్డలతో కలిసి చప్పట్లు కొడుతూ ఏకాత్మతో ఏక మనసుతో ఆరాధన చేద్దాం.
నీకే నీకే సాధ్యము యేసయ్యా,
యేసయ్యా నీకే నీకే స్తోత్రము యేసయ్యా. చప్పట్లు.
యేసయ్యా,
నీకే నీకే స్తోత్రము యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము,
నీకే
నీకే సాధ్యము, నీకే
నీకే సాధ్యము.
చప్పట్లు పాడాలి.
నీకే
రెండోసారి బిడ్డలతో కలిసి పాడండి. రెండోసారి రెండోసారి అందరూ కలిసి పాడాలి.
నీ నామముకే
ఆమేన్, ఆమేన్. నీకే సాధ్యము.
నీకే నీకే సాధ్యము.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. బిగ్గరగా చప్పట్లు కొట్టేసే నామానికి స్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎక్కడ నిలబడిన వారు అక్కడే మోకరించి ప్రభువా నీకు వందనాలు ప్రభువా. అవును ప్రభువా, నీకే సాధ్యమయ్యా, నీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభువా యేసయ్యా. నీవు మా తోడుంటే ప్రభువా యేసయ్యా తండ్రి ఎలాంటి పరిస్థితిలోనైనా నాయన తండ్రి నీవు నిలబెట్టు దేవుడవు తండ్రి. ప్రతి ఒక్కరం చెప్దాం యేసయ్యకు, అవును ప్రభువా నీకే సాధ్యం యేసయ్యా, నీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన ప్రభువా యేసయ్యా. నీకు స్తోత్రం, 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 స్తోత్రం యేసయ్యా.
తండ్రి ప్రతి ఒక్కరం చెప్తాం, యేసయ్యా నీకే సాధ్యం తండ్రి, నీకే సాధ్యం అని చెప్దాం.
అవును యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా.
హల్లెలూయా, హల్లెలూయా.
అయ్యా నీకే సమస్తము సాధ్యమని అందరం చెప్దాం. నీకు సాధ్యమనేది ఏది లేదు అని చెప్దాం. ఏమైనా నువ్వే చేయగలవు ప్రభువా. అయ్యా మా స్థితిని మార్చగలవు దేవా, మా పరిస్థితిని మార్చగలవని అందరం కూడా చెప్దాం. అందరం మరొకసారి పాడదాం. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు.
ప్రతి ఒక్కరం చెప్దాం హృదయపూర్వకంగా.
ఏమైనా చేయగలవు, విశ్వాసంతో చెప్దాం.
కథ
మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు.
అవును ప్రభువా, యేసయ్యా నీవేమైనా చేయగలవు తండ్రి అని ప్రతి ఒక్కరం.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. అందరం చెప్దాం. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
విశ్వాసంతో చెప్దామా?
యేసయ్యా,
అవును ప్రభువా,
యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
నీ
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసయ్యానికి వందనాలు, యేసయ్యానికి స్తోత్రం, స్తోత్రం ప్రభువా. తండ్రి ఎన్నికలేని వారంనైనా తండ్రి అయినప్పటికీ ప్రభువా నీ కృపలో భద్రపరిచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అలా అవును ప్రభువా, నీవు మా తోడుంటే తండ్రి ప్రభు యేసయ్య అపవాది తలచిన కీడులన్నీ నైనా తండ్రి ప్రభు యేసయ్య మా దగ్గరికి రాకుండా లయమైపోతాయి తండ్రి ప్రభు యేసయ్య. అవును ప్రభువా, అయ్యా నీవే గొప్ప దేవుడు తండ్రి. తండ్రి నీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన ప్రభువా, సమస్తము నీవు చేయగలిగిన దేవుడు అని మేము నమ్ముచున్నాం ప్రభు యేసయ్య. ప్రభువా నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు యేసయ్య. తండ్రి ఏదైనా చేయగలిగిన దేవుడు నైనా, పరిస్థితి మార్చగలిగిన దేవుడు నైనా తండ్రి ప్రభు యేసయ్య.
అయ్యా మా పరిస్థితులు ఎరిగిన దేవుడు నాయన తండ్రి ప్రభు యేసయ్య, ఎందు నిమిత్తమయ్యా ప్రభు ఎన్ని సమస్యలతో నీ యొద్ద మోకరించి ఉన్నామని వెరిగిన దేవుడు ప్రభు, హృదయాంతరంగా ఎరిగిన యేసయ్య తండ్రి తండ్రి ప్రభు యేసయ్య తండ్రి మీరే నాయన తండ్రి ప్రభు యేసయ్య మా వైపు చూడమని అడుగుచున్నానయ్యా ప్రభు. మమ్మల్ని దాటిపోవద్దు యేసయ్య తండ్రి. ప్రతి ఒక్కరు యేసయ్యని అడుగుదాం. యేసయ్య తండ్రి మమ్మల్ని దాటిపోవద్దు ప్రభు. తండ్రి ప్రభు యేసయ్య ఇంతవరకు నాయన తండ్రి ప్రభు యేసయ్య నీ కృప ఇచ్చి నాయన ప్రభు యేసయ్య ఆరోగ్యంతో నిలబెట్టిన విధానాన్ని బట్టి ప్రభు నీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభు యేసయ్య. అయా తండ్రి ప్రభు యేసయ్య తండ్రి తండ్రి సమస్యల మధ్యలో నాయన తండ్రి కూరుకుపోయి ఉన్నప్పటికీ నాయన తండ్రి ప్రభు యేసయ్య తండ్రి నీ హస్తముతో లేవనెత్తిన విధానాన్ని బట్టి ప్రభువా నీకే వందనాలు యేసయ్య, నీకే స్తోత్రాలు యేసయ్య ప్రభువా. నీ యందు నాయన తండ్రి ప్రభువా మేము నిలకడగా ఉండడానికి సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభు యేసయ్య. నీకు వందనాలు తండ్రి. అయా ప్రభు నిన్ను విడిచి నాయన తండ్రి ప్రభు యేసయ్య మేము తిరగకుండా ప్రభు నీ యందు తండ్రి ప్రభు యేసయ్య నమ్మిక ఉంచి ప్రభు ఏదైనా నీవు మాత్రమే చేయగలవని నాయన తండ్రి ప్రభు యేసయ్య నీ యందు విశ్వాసం ఉంచడానికి నాయన తండ్రి సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభు యేసయ్య. తండ్రి ఇదిగో నాయన తండ్రి ప్రభు యేసయ్య ఎంతమంది అయితే నాయన తండ్రి ప్రభు యేసయ్య యొక్క ఆరాధనలు ప్రభు తండ్రి తండ్రి నిన్ను అడిగి ఉన్నారో నాయన తండ్రి వారి తండ్రి వారి జీవితంలో మీరు అది నెరవేర్చమని అడుగుచున్నాను ప్రభు యేసయ్య. నీవే చేయగలిగిన దేవుడు ప్రభు యేసయ్య, నీవు తప్ప ఆధారం ఏదియో లేదు నాయన ప్రభు, మీరే చేయమని అడుగుచున్నాను ప్రభు యేసయ్య. తండ్రి వారి హృదయాంతరంగాలు ఉన్న వాంఛలు మీరు తీర్చమని అడుగుచున్నాను ప్రభు యేసయ్య. ఈ ఆరాధన అయినా నీకు మహిమకరంగా జరిగిందని మేము నమ్ముచున్నాం ప్రభు యేసయ్య. నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు. ఇదిగో నాయన తండ్రి ప్రభు యేసయ్య ప్రతి ఒక్కరిని చేతులకు అప్పగించుకుంటూ అతి త్వరలో రానున్న పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకుని నాం తండ్రి, ఆమేన్.